హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 77. నేను వెళ్తాను, నేను చెప్పిన దాని గురించి ఒకసారి ఆలోచించు అని రిషి చేతిని పట్టుకుని చెప్పి వెళ్ళిపోయింది ఆవిడ. నేను వాటి గురించి మాట్లాడాలి అనుకోలేదు. కళ్ళు మూసుకుని వెనక్కి వాలాను. ఆమె ఏం చెప్పి ఉంటుందో ఏమో. తన చూపులు నన్ను గుచ్చుతున్నా నేను కళ్ళు తెరవలేదు. అతని నుంచి అలికిడి లేదు. బయటికి వెళ్ళిపోయినట్టే అనిపించింది నాకు. కాసేపట్లో నా కళ్ళు మూసుకుపోయాయి. ఎప్పుడో రాత్రి మెలకువ వచ్చింది. కాస్తలో కాస్త ఓపిక వచ్చినట్టు అనిపించింది. చిరాగ్గా ఉంది. స్నానానికి పోవాలి. కిందైతే పడను కదా. నవ్వుకున్నాను. అసలు నేను ఇంత బలహీనరాలుగా ఎందుకైపోయాను? ప్రతిమ మాటలు నా చెవుల్లో పదే పదే మారుమోగుతున్నాయి. మరోవైపు తను చెప్పబట్టి నేను నమ్మానేమో. ఎవరైనా చెప్తే అసలు నమ్మేదాన్ని కాదేమో. ప్రతిమంత బాగా చూసుకుంటుంది నన్ను. తనే ప్రదీప్తో పెళ్లికి ఒప్పుకోమని ఎన్నిసార్లు కూడా అంది. అంతలోనే తన మనసు మారిపోయిందా? మళ్ళీ కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు. ఇలా ఎందుకు చేశావు ప్రతిమ? మౌనంగా ప్రశ్నించాను. ఒకే ఒక్క మాట నాకు చెప్తే నేను కాదంటానా? నేను ప్రదీప్ ప్రపోజల్ మీదనే పెళ్లికి ఒప్పుకున్నాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఒకే ఒక్క మాట చెప్పుంటే మన స్నేహం నిలబడేదేమో అనుకున్నాను. అయినా ఈ స్వార్థపు స్నేహం నాకొద్దు. నేను ఒంటరిగానే ఉండిపోతాను. చేతుల్లో ముఖం దాచేసుకుని తల కిందకు వంచేసుకున్నాను. నా దుస్థితి ఎవరికీ రాకూడదు. నాకు కనీసం ఒక చెయ్యి ఆసరా కూడా లేదనుకుంటుంటే ఎలాగో ఉంది. చాచా, నేనేంటి ఇంత వీక్ అయిపోతున్నాను? చిన్నప్పటి నుంచి ఇలాగే కదా ఉన్నాను. ఇప్పుడు కొత్తగా నేను ఒంటరిదాన్నేంటి? బలవంతంగా ఏడుపాపుకున్నాను. కొత్త బంధం, కొత్త వ్యక్తి. ఈ మనసుందే ఈ మాత్రం కోరుకుంటుంది. ఏదో కావాలని ఆశపడుతుంటుంది. రిషి గదిలోకి రావడంతో గబుక్కున కళ్ళు తుడుచుకున్నాను. తను వచ్చేసరికి మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేశాను. తన ముఖమంతా మ్లానమైపోయినట్టుంది. తన కళ్ళు ఎర్రగా ఉన్నాయి. తన బాధ తనది. తన తోడుని పోగొట్టుకుని తను విలవిల్లాడిపోతున్నాడు. అచ్చం తోడుని కోల్పోయిన క్రౌంచ పక్షిలా. అతన్ని ఏమాత్రం నిందించలేను నేను. అతడు ఎంతో నిర్లక్ష్యంగా సోఫాలో కూర్చొని వెనక్కి వాలాడు. ప్రదీప్ ఎంగేజ్మెంట్కి వెళ్ళలేదు అనే విషయం నాకు గుర్తొచ్చింది. ప్రదీప్ ఏమైనా కాల్ చేశాడా? నా ఫోన్ ఎక్కడో ఉంది ఏంటో. బెడ్ మీద అటు ఇటు వెతికేశాను. ల్యాంప్ టేబుల్ దగ్గర కూడా లేదు. తనని అడుగుదామని చూశాను. అతడు వెనక్కి వాలి కళ్ళు మూసుకొని కనిపించాడు. అసలు ఈ ఇల్లు నిశ్శబ్దంగా శ్మశానంలా ఉంది. ఎప్పుడు మామూలుగా మారుతుంది ఏమో. రోజు రోజుకి నాకు ధైర్యం సన్నగిల్లుతోంది.
నా ఫోన్ అని అడిగాను నేను. తను నా వైపు తల తిప్పి చూశాడు. ప్రదీప్ ఎంగేజ్మెంట్ ఉంది, తను ఫోన్ చేశాడా అని మెల్లిగా అడిగాను. ఇంటికి వచ్చాడు, నీ సిచ్యువేషన్ చూసి వెళ్ళిపోయాడు అన్నాడు తను. నాకింకా మాట్లాడడానికి ఏం మాటలు లేనట్టు అనిపించింది తన సమాధానానికి. భోజనం చేయవా? తను అడగగానే నా కళ్ళు కోడిగుడ్లంత అయిపోయాయి. నిజంగానే అడిగాడా? ఏంటి అని మరోసారి అడిగాను. తను నిజంగానో అన్నాడో లేక నేనే భ్రమపడ్డానో తెలియక. మెక్కవా అని సీరియస్గా అంటుంటే నవ్వొచ్చింది నాకు. తిన్నావా అడిగాను నేను. తను తలాడించాడు. తప్పదవని, ఇలాగే వదిలేస్తే అలాగే అయిపోతాడు. ఏదో ఒకటి చేయాలి నువ్వు. నాకు హెల్ప్ కావాలి అనగానే నా వైపు చూశాడు. భోజనం తెప్పించనా అని అడిగాడు. తన కన్సర్న్కి నాకు ఒళ్ళు మండిపోయింది. నో thanks, నన్ను ఆ బాత్రూంలో పడే. నా మాటలకి కళ్ళు చిన్నవి చేసి చూశాడు. బాబోయ్, ఫ్రస్ట్రేషన్తో ఏదో వాగుతున్నాను అనుకుంటా. అదే అదే ఆ బాత్రూం వరకు డ్రాప్ చేయి అన్నాను కాస్త నవ్వడానికి ప్రయత్నం చేస్తూ. నిజానికి ఓపికొచ్చింది కానీ తెలీదు ఎందుకో తనతో కాస్త దగ్గరగా ఉండాలనిపిస్తుంది. తన ఆలోచనల్ని కాస్త ఏమార్చాలని అనిపిస్తుంటుంది. అవని, నీకిదేమంత కష్టం కాదు, కాస్త నీ బుర్రకి పదును పెట్టు. తన సమాధానం కోసం ఎదురు చూస్తున్నాను నేను. హెల్ప్ అడుగుతున్నావా అని అడిగాడు. ఇది నీ రెస్పాన్సిబిలిటీ అని అరవాలనిపించింది కానీ ఎందుకులే అని ఆగిపోయాను. తను ఓకే చెప్తాడని నాకు తెలుసు. ఉండు, శాంతమ్మ వచ్చింది పిలుస్తాను, నీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని అన్నాడు అతను. ఒక్కసారిగా మేఘాల వరకు వెళ్ళిన నేను దబ్బున నేల మీద పడిపోయాను తన సమాధానానికి. నీకేమైనా తిక్కా అని అరవాలి అనుకున్నా కానీ అరవలేదు. ఎలా పిలుస్తావు? శాంతమ్మకు అనుమానం వస్తుంది, తను కూడా చాలా బాధపడుతుంది ఇవన్నీ తెలిస్తే అని అన్నాను నేను. నేను అప్పటికప్పుడు ఏదో మాట మార్చాను కానీ అది కూడా నిజమే. శాంతమ్మ సొంత కూతురిలా చూసుకుంటుంది. మళ్ళీ మా మధ్యలో ఉన్న ఎడబాటు తెలిస్తే తను తట్టుకోలేదు. ఏమనుకున్నాడేమో నా ముందుకు వచ్చి చెయ్యి అందించాడు. కొంచెం డ్రెస్ కూడా తీసిపెట్టవా అనగానే పళ్ళు కొరికాడు. నేను పట్టించుకోలేదు. అమ్మయ్యా, పర్వాలేదు, కాస్త రిలీఫ్గానే ఉంది. కడుపులో కాస్త పడగానే ఓపికొచ్చింది. కబోర్డ్స్ వరకు తీసుకెళ్ళి తీసుకో అన్నాడు చిరాగ్గా ముఖం పెట్టి.
నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెప్తాను నీ పని అని కళ్ళు మాత్రమే ఎత్తి అతన్ని చూస్తూ లోపల పళ్ళు నూరుకున్నాను. తను జాగ్రత్తగా నడిపించుకుని తీసుకెళ్తుంటే ఆ మాత్రం దానికి పొంగిపోయింది నా చిట్టి మనసు. కాదు కాదు, ఇది పిచ్చి మనసు. ఈ మాత్రం దానికే అంతా పొంగిపోకు, నా మెదడు హెచ్చరించింది. దాన్ని ఒక్కటేసి నోరు మూయించాను. ఇప్పుడు మనసు మాయలో ఉన్నాను కదా, అది తాత్కాలిక సంతోషమని తెలిసినా ఈ మాత్రం దానికే ఈ తృప్తేంటో మరి. నేను బయటకు వచ్చేసరికి ఓ బాటిల్ పొట్టలో వేసి స్పృహ లేకుండా పడుకుని ఉన్నాడు రిషి. చెప్తే వినడుగా, ఎలా వింటాడు? హృదయం భారం ఎక్కువవుతుంటే వాస్తవాలను నమ్మలేక, నిజాన్ని జీర్ణించుకోలేక అవస్థలు పడుతున్నాడు. అందుకే ఈ ప్రపంచంతో సంబంధాలు తెంచుకున్నాడు. ఇతను మద్యం మత్తులో బ్రతుకుతున్న ఓ భగ్న ప్రేమికుడు. అతని పక్కనే కూర్చున్నాను. శరీరానికి మనసుకి కాస్త రిలీఫ్గా ఉంది. గడ్డం తడిమాను. పెంచేశాడు మునిలా. అతని జుట్టు నుదురు కప్పేస్తోంది. ఇంకొద్ది రోజులు పోతే జడవేయాల్సి వస్తుందేమో అని సర్దాను. ఆ కనుబొమ్మలు ఒకదానితో ఒకటి ముడిపడి అతడి అసహనాన్ని తెలుపుతున్నాయి. నా చేతిని తీసి అవతలకి విసిరేశాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. తను పడుకుని కనిపించడంతో గుండెల మీద చేయి వేసుకుని ఊపిరి పీల్చుకున్నాను. మెల్లిగా అతని ఛాతీ మీద చెంపానించాను. చాలా లోతుగా వినిపిస్తోంది అతని హృదయ సవ్వడి. కొందరు వ్యక్తులు చాలా భిన్నంగా ఉంటారు. వారి మనసు చదవడం చాలా కష్టం. అందులో ఇతను ముందు వరుసలో ఉంటాడు. ఇతడొక నిగూఢం గని. అతడి భావాలను అంత త్వరగా బయటపెట్టడు. తర్వాత రోజు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. రోజు అక్కడే ఎక్కువ సమయం గడుపుతున్నాడు. పనిలో ఉంటున్నాడు. తనని తాను పనిలో నిమగ్నం చేసుకుంటున్నాడు. ఒకప్పుడు అప్సరా హోటల్ పూర్తవగానే ఎంత పేరొచ్చింది. మళ్ళీ తన కెరీర్లో ముందుకెళ్ళిపోవాలి. కొన్ని జ్ఞాపకాల నుంచి బయటపడడానికి ఇంకా ఇంకా బిజీ అయిపోతున్నాడు మరి. ఓ రోజు సాయంత్రం మాధవ్ వచ్చాడు. వాళ్ళిద్దరూ గార్డెన్లో కూర్చుని ఉన్నారు. నాకు కొంచెం పర్లేదు, యాక్టివ్ అయిపోయాను. శాంతమ్మతో మాట్లాడుతున్న నేను కాఫీ కప్పులు ఇవ్వగానే అవి తీసుకుని వాళ్ళ దగ్గరికి నడిచాను. దూరంగా సన్నగా వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి. ఏమోరా, ఆశ కలగట్లేదు. రిషీస్వరం గాద్గదికంగా వినబడుతోంది నాకు. అలా అంటే ఎలారా, ఇంకెంతకాలం ఇలాగే ఉండిపోతావు అని మాధవ్ అడుగుతున్నాడు.
రాహిణి శరీరం మట్టిలో కలిసిపోయింది. అయినా తను నాతోనే ఉంటుంది. నా సంతోషం కోరుకుంటుంది. సంతోషంగా ఉండమని మీరంతా అంటున్నారు, కానీ ఎలారా అని అడిగి వస్తున్న బాధను ఉగ్గబట్టుకుని, తన ఉనికే కదా నేను కోరుకుంది. తను నా పక్కనే లేకపోతే ఎలా ఉండమంటావు? నా వల్ల కావట్లేదు. తనే లేదు, ఇక ఎక్కడుంది నాతో అని రిషి ఒక్కసారిగా బలంగా ఊపిరి పీల్చుకుంటూ తల కిందకి దించేశాడు. నా అడుగులు అక్కడే ఆగిపోయాయి.
రిషి, కంట్రోల్. అతని భుజం మీద చేయి వేసి కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేశాడు మాధవ్. మరి అవని పరిస్థితి ఏంట్రా? తను నీ భార్య, ఆ విషయం నీకు గుర్తుందా? మాధవ్ అతన్ని చూస్తూ అడిగాడు. రిషి కొన్ని క్షణాలు ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత మెల్లిగా నోరు విప్పాడు. తన గురించేరా నాకు ఈ దిగులు. తన గురించి ఆలోచిస్తుంటే నాకు పిచ్చి పడుతోంది, చాలా స్ట్రగుల్ అవుతోంది. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను అన్నాడు రిషి. అతడు నిర్ణయం అనగానే నా గుండె అదిరింది. ఏంట్రా అది? నేను తనకి డివోర్స్ ఇచ్చేద్దామనుకుంటున్నాను అని అన్నాడు రిషి. ఆ మాటలకి నా నేత్రాలు విప్పారాయి. రిషి అని కీచుగా అరిచాడు మాధవ్. తనకంటూ ఒక లైఫ్ ఉంటుంది. నా ఆస్తిలో సగం తనకిచ్చేస్తాను, హ్యాపీగా బ్రతుకుతుంది అని రిషి చెప్తుంటే మాధవ్ సీరియస్ అయ్యాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? గత కొన్ని నెలలుగా నీతో కలిసి ఉంది. అదే మాట అప్పుడెందుకు అనలేదు? రాహిణి కోసం ఇంట్లో పెట్టుకున్నావు. ఈరోజు రాహిణి లేదు కాబట్టి తనని బయటికి పంపిస్తున్నా. ఒక ఆడపిల్లరా తను, తన గురించి ఆలోచించవా అని మాధవ్ గట్టిగా అడిగాడు. రాహిణి నా బలహీనత. తన కోసం నేను ఆ విధంగా చేయక తప్పలేదు. ఇప్పుడు కూడా నేను ఇంట్లో పెట్టుకుంటే ఇంకా తప్పు చేసిన వాడిని అవుతాను. నా నుంచి ఎంత త్వరగా విముక్తి పొందితే అంత త్వరగా తన లైఫ్ బాగుంటుంది అని అన్నాడు రిషి. రిషి, ఒక్కసారి ఆలోచించరా. ఏ అమ్మాయినా ఒక బంధాన్ని అంత ఈజీగా తెంచుకోవాలని చూడదు. మీ ఇద్దరూ కలిసి లైఫ్ స్టార్ట్ చేయండి. నాకు నమ్మకం ఉంది తను పర్ఫెక్ట్ వైఫ్ అని మాధవ్ అంటుంటే, తను పర్ఫెక్ట్ వైఫ్ అవ్వగలదు. నేను మాత్రం పర్ఫెక్ట్ హస్బెండ్ కాలేను. నాతో ఉంటే ప్రతిరోజు ఏడుస్తూ కూర్చోవాలి. నా నుంచి ఇంత అంటే ఇంత కూడా ఆనందం ఉండదు అంటూ చూపుడు వేలు బ్రొటన వేలు కొలిచి చూపించాడు రిషి. నువ్వెందుకు అలా ఉండిపోవాలి రిషి? రాహిణి ఇదే కోరుకుందా? తను చనిపోయే ఆఖరి క్షణం వరకు నీ గురించే కదా కోరుకుంది. నువ్వు నీ భవిష్యత్తులో తనని మర్చిపోయి సంతోషంగా ఉండాలని తను ఆశపడింది. తనని నమ్మించావు, మోసం చేశావు. నువ్వు సంతోషంగా ఉన్నావని తను మోసపోయింది. కానీ నువ్వు మళ్ళీ మొదటికే వచ్చావు. అవనితో నీ జీవితం చాలా బాగుంటుంది రిషి అని మాధవ్ నచ్చజెప్తున్నాడు, మందలిస్తున్నాడు. అతడేమో వినట్లేదు.
2 నెలలైందిరా రాహిణి పోయి. కాస్త అంటే కాస్త కూడా మార్పు లేదు నీలో. ఒకే ఒక్కసారి ఆలోచించు, అవనితో నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ప్రియురాలు కోసం ఏడుస్తున్న భర్తని ఏ అమ్మాయి అయినా అక్కును చేర్చుకుంటుందారా? తన కళ్ళలో నీకోసం పడిన బాధ నేను పక్కనే ఉండి చూశాను, నాకు తెలుసురా అది. మరొక్కసారి ఆలోచించు రిషి అని అన్నాడు మాధవ్. నా జీవితం తనతో బాగున్నా తన జీవితం నాతో ఏమాత్రం బాగుండదు మధు. తను సంతోషంగా హాయిగా బ్రతకొచ్చు. నాలాంటి వాడితో ఉండి ఏమి ఉపయోగం? ఎలాగూ తనకి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుంది, అందుకే డివోర్స్ గురించి లాయర్ గారితో మాట్లాడాను అని రిషి అనగానే నా చేతిలో ఉన్న ట్రే కింద పడిపోయింది. ఉలిక్కిపడి ఇద్దరూ తల తిప్పి చూశారు. నేను కూడా అదిరిపడి చూశాను. నా ప్రమేయం లేకుండానే నా శరీరం వణికింది, బెదిరింది, అదిరింది. ఎందుకు? అతని జీవితం నుంచి నేను వెళ్ళిపోవాలి అంటుంటేనే నా మెదడు, నా మనసు ఒప్పుకోవట్లేదు. వాళ్ళు నన్ను చూస్తుండగానే నేను అక్కడ క్షణం కూడా ఉండలేక గబగబా లోపలికి పరిగెత్తాను. దిండులో ముఖం దాచేసుకున్నాను. అతని ఫీలింగ్ ఏంటో నాకు తెలిసి కూడా ఎందుకు ఏడుస్తున్నాను? ఎందుకంటే నేనొక పిరికిదాన్ని. నా ప్రేమను నేను గెలిపించుకోలేని పిరికిదాన్ని. నేనొక చేతకాని దాన్ని. కనీసం తనతో నోరు విప్పి మాట్లాడలేని అసమర్థురాల్ని. లేదు, నేను వెళ్ళిపోను. ఒకప్పుడు వెళ్ళిపోవాలనుకున్న మాట నిజమే, కానీ ఎలా వెళ్ళగలను? అతన్ని చూడకుండా రోజు గడవట్లేదు. అతని స్వరం వింటే కానీ ప్రాణం నిలవట్లేదు, కుదుటపడట్లేదు. డివోర్స్ ఇస్తాడట, డివోర్స్. ఎవరికి కావాలవి? ఆస్తి ఇస్తాడంట, సుఖంగా బ్రతుకుతానంట. అతనికి ఏం తెలుసు? నా ఆస్తి అతనేనని, అతని ప్రేమేనని ఈ మనిషికి ఏమీ తెలియదు. వాటన్నిటి కోసం ఆశపడేదాన్నైతే నేను ఇంటికి వచ్చిన రోజే అతన్ని ఏదో ఒక రకంగా నా వైపుకి తిప్పుకునేదాన్ని. చాలా విసుగ్గా, కోపంగా, బాధగా, అన్ని రకరకాలుగా ఉంది నాకు. రిషి ఇంట్లోకి వస్తే కడిగి పారేద్దామని చూస్తున్నాను నేను. లేదు, ఆ రోజు అసలు ఇంటికి రానేలేదు. అటు నుంచి అటే వెళ్ళిపోయినట్టున్నాడు. రాత్రి కూడా లేడు. మరుసటి రోజు కనిపించాడు నాకు. మరుసటి రోజు ఉదయం ఇంటికి వచ్చాడు. స్నానానికని షర్టు బటన్స్ తీస్తున్నాడు. గట్టిగా ఊపిరి తీసుకుని అతనికి ఎదురుగా నిలబడ్డాను. నన్ను చూసి కూడా చూడనట్టే ఉన్నాడు. అతన్ని చూశాను. అతని బట్టలకి మట్టి పట్టి ఉంది. రాత్రంతా ఎక్కడున్నాడో అర్థమవ్వగానే ఒక్కసారిగా కన్నీళ్ళు ఉబికొచ్చే నాకు. ఇక మారవా నువ్వు? నేను గట్టిగా అరిచాను.
నా వైపు వింతగా చూశాడు నా అరుపుకి. అతడి చొక్కా మీద చేతులు వేస్తూ దులుపుతూ, రాత్రి ఇంటికి ఎందుకు రాలేదు అని అడుగుతుంటే నా చేతులు వెనక్కి తోసేసి, నాకు రావాలని లేదు, రాలేదు అన్నాడు సీరియస్గా. అదే ఎందుకు అని అడుగుతున్నాను. నా ప్రశ్నకు అతను సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోతుంటే అతడి చొక్కా పట్టుకొని గట్టిగా వెనక్కి లాగాను నేను. విసుగ్గా వెనక్కి తిరిగి చూశాడు. అడుగుతున్నాను కదా, సమాధానం చెప్తే నీ సొమ్మేం పోతుంది? ఓహో, నువ్వు చెప్పలేవు కదా అని నేను అంటుంటే, అసలేంటి నీ ప్రాబ్లం అని నా వైపు పూర్తిగా తిరిగి సూటిగా నన్నే చూస్తూ అడిగాడు అతను. నేను ఏదో ఒక ప్రాబ్లం చెప్తే ఏముంది, డివోర్స్ ఇచ్చి పంపిస్తావు అంతేనా అని అడిగాను నేను. విన్నావు కదా, ఇంకో నెల రోజుల్లో వచ్చేస్తాయి, నువ్వు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, హాయిగా ఉండొచ్చు, మరొకరిని పెళ్లి చేసుకోవచ్చు అతను అంటుండగానే అతని చెంప మీద గట్టిగా కొట్టేశాను. నా రియాక్షన్ అతను ఏమాత్రం ఊహించలేదనుకుంటా. అతని కళ్ళు విప్పార్చుకుని నన్నే చూశాడు. అతడు పిచ్చ షాక్ తిన్నాడని నాకు అర్థమైంది. నిజంగా నేనే పిచ్చి పిచ్చిగా షాక్ అయిపోయాను. గుండెల మీద చేయి వేసుకున్నాను. అయ్యో, అలా ఎలా కొట్టేశాను అసలు? అతని చూపులకి నాకు బాగా భయం వేసింది. కాస్త ధైర్యం తెచ్చుకున్నాను ఎలాగో అలా. అతడు పళ్ళు బిగబట్టి నా వైపు కళ్ళు ఎర్రజేసి చూశాడు. సారీ అని భయం భయంగా చూశాను అతని వైపు. గట్టిగా ఊపిరి వదులుతూ కళ్ళు మూసుకొని ఒక్కసారిగా తెరిచి, అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్తావా? చేతులు కట్టుకుని నన్నే సూటిగా చూశాడు. లాగిపెట్టి రెండు పీకుతాడనుకున్నాను. అదేం లేకపోవడంతో కాస్త నిశ్చింత కలిగింది నాకు. మరి నీ భార్యగా ఉండగానే మరో పెళ్ళి అంటే నాకు కోపం రాదా? నువ్వు డివోర్స్ ఇస్తానంటే నేను అవి తీసుకోవాలా అని ఆవేశంగా అడిగాను. Are you mad? మొదటి నుంచి మనం మాట్లాడుకుంటున్నదే కదా అన్నాడు అదే సీరియస్ ఫేస్తో. నేనెప్పుడూ మాట్లాడలేదు, నువ్వే మాట్లాడావు అన్నాను నేను. నువ్వు ఒప్పుకున్నావు, మాట మార్చావంటే ఒక్కటిస్తాను అని కాస్త ముందుకు రాగానే అదిరిపడ్డాను నేను. గట్టిగా ఊపిరి తీసుకుని నాకు డివోర్స్ వద్దు అన్నాను. ఎందుకు వద్దు? నీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని ఏదో చెప్పబోయాడు అతను. నాకు అవేమీ అక్కర్లేదు, నువ్వే కావాలి అంటూ చటుక్కున అతన్ని హత్తుకున్నాను.
నా గుండె ఎప్పుడెప్పుడు ఆగిపోతుందా అనేంత గట్టిగా కొట్టుకోసాగింది నా చర్యకి. కథ కొనసాగుతోంది. అవని చర్యకి రిషి ప్రతిచర్య ఏంటో గెస్ చేస్తారా? అవనైతే తన మనసులో మాట చెప్పేసింది. ఇక రిషి రియాక్షన్ ఏంటో మరి. ఈ కథ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే subscribe చేసుకోండి. Thank.